ప్రభు చెప్పిన మాటే నేను చెప్తున్నాను. పేతురు జాగ్రత్త, సాతానుడు మిమ్మల్ని గోధుమల వలె జల్లింప చూస్తూ ఉన్నాడు. మీకోసం నేను ప్రార్థన చేస్తున్నా. సంఘమా, ఈరోజు ప్రార్థన అవసరం. గుడిసెవారిపల్లి బిడ్డలకు ప్రార్థన అవసరం, యనమలవారిపల్లి బిడ్డలకు ప్రార్థన అవసరం, శానిటోరియం బిడ్డలకు ప్రార్థన అవసరం. లేకపోతే చెత్త మిమ్మల్ని పరిపాలిస్తుంది. మంచి విశ్వాసులు మీరు పుచ్చిపోతారు, చెడిపోతారు. దేవుని నామములో మీకు చెప్తున్నా, యేసు క్రీస్తు ప్రభుల వారి రాకడ దినాలలో మనం ఉంటున్నాం. సంఘమా, మేల్కొని ప్రార్థన చేయాలి, మేల్కొని ప్రార్థన చేయాలి. ప్రతి వారు కూడా పౌరుషం కలిగి నేను కూడా ఒక ఉజ్జీవ సభ ఏర్పాటు చేయాలి, నేను కూడా మా గ్రామంలో ఒక సభ ఏర్పాటు చేయాలి, నేను కూడా నా కుటుంబం ద్వారా నేను కొంతమందికి సువార్త అందించాలి, నా కుటుంబం ద్వారా కొంతమందికి వాక్యాన్ని చెప్పించాలి. పౌరుషము కలిగి ఈ కడవరి దినములలో శత్రువైన సాతానుడు మన కుటుంబాల్లోకి, సంఘాల్లోకి రాకుండా ప్రార్థించి ప్రకటించే వారుగా ప్రతి ఒక్కరూ మారుదురు గాక.